రండి.
Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి సారథ్యంలో చలో విజయవాడ, చలో జింకానా. కాపుల ఆత్మగౌరవ పతాకం Kapunadu, కాపుల పోరాటాల అస్తిత్వ చిహ్నం Kapunadu. మన స్ఫూర్తి ప్రదాతలు కీర్తిశేషుల మిరియాల వెంకట్రావు, స్వర్గీయ Vangaveeti మోహన్ Ranga గారుల దివ్య ఆశీస్సులతో 1975లో మనందరినీ ఒక్కతాటిపైకి తెచ్చిన సామాజికోద్యమ తొలి ప్రస్థానం Kapunadu నేడు స్వర్ణోత్సవ సంబరాలకు సంసిద్ధమైంది. విజయవాడలో నవంబర్ 30న జరగనున్న Kapunadu స్వర్ణోత్సవ సంబరాలకు వేలాదిగా తరలిరండి.
కదలి రండి ఊరంతా కలసి రండి మీరంతా.
అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొనబోయే ఈ భారీ మహాసభకు కాపు సమాజంలోని అందరూ ఆహ్వానితులే. మరిన్ని వివరాలకు ఆహ్వాన కమిటీ అధ్యక్షులు కొండిశెట్టి రాజేంద్ర గారిని లేదా Kapunadu కేంద్ర కార్యాలయాన్ని సంప్రదించండి.